ఆడాళ్ల గుంపులోకి వెళ్ళి వాళ్ళ నగలు వీళ్ళ నగలు కాకుండా నీ బెళ్ళో నగలు జాగ్రత్తగా చూసుకుంటూ ఉండు నా నగలు కాకుండా అడ్డమైన నగలు తెచ్చి నాకు అలంకరించి పైగా జాగ్రత్తలు ఒకటి నమస్కారం అప్పుడే పెద్ద అయిపోయింది ఇది నేను అలా అందరి పలకరించి వస్తా పదండి ఏమే పోనీ లేసావు మరి చీర ఎప్పుడు కడతావు నువ్వు పట్టి చీర పెడితే నేను ఇప్పుడే కట్టుకుంటా అబ్బో నీలా కాదు గడిగానే నా నగర్లా ఉన్నాయే చుట్టాలు చాలా మంది వచ్చినట్టున్నారు వదినా ఎవరే రాజేశ్వరని నా కక్క వద్ది మీ నగలు బాగున్నాయండి అచ్చ నా నగల్లాగే ఎక్కడ కొన్నారు లలితా జ్యూవెల్స్ అని పెద్ద కొట్లో కొన్నారండి మా ఆయన నా నగలు ఎక్కడ పెట్టావు ఎక్కడ పెట్టవంటే పెట్టాను కదా ఎంత వచ్చి ఇప్పుడే మరి నా నగలు అది ఎవరితో వేసుకుని తిరుగుతుంది పేరెంట్స్ బిడ్స్ అన్ని చాలా బాగా చేశారు మొత్తం ఇరవై లక్షలేటా బానే కష్టపెట్టారు ఆయన వాళ్ళకేంటి నాకే చూస్తున్నాడు నగలుగా ఉన్నాయి ప్రసాదు బంగారం కొనాలనుకుంటున్నాను ఇప్పుడు కొనమంటావా ఓ పని చెయ్యి ఇంకొక నెల రోజుల్లో బంగారం రేటు తగ్గిపోద్ది అప్పుడు కొను సరే అలాగే హలో ఏండే ప్రసాద్ గారా నేను లక్క వరం లక్షలు అని మాట్లాడుతున్నా ఏండే మీ బ్యాంక్ పెట్టిన నగలు ఎక్కడ ఉన్నాయండి ఇప్పుడు ఇంకెక్కడ ఉంటాయండి లాకర్ ఉంటాయి ఏంటంటే లాకర్లో లో పెట్టిన నగలు పంచంలో కనపడుతున్నాయంట ఏ గాలి పీల్చుకోవడానికి వచ్చినాయి ఎక్కడికి అమ్మని అమ్మ అందరూ ఒకే ఫంక్షన్ కి మా లాకర్లో ఒకసారి నగలు పెట్టారంటే అష్ట దిగ్బంధనం చేసినట్టే అష్ట దిగ్బంధనం అది ఏదో నా కడతారో చూస్తానుండే కొత్తన్నాను అబ్బే మీరు రావటం ఎందుకండి పక్కనే ఉన్నాను నేనే వచ్చి అవి మీదో కాదో చూస్తాను మీటిడు ఫోన్ కట్టేశ్యుడు ఏదో తేడా ఉంది ఓ పని చేద్దాం ఆడొచ్చేలోపురా ఈ నగల ఫోటో తీసుకొని ఆడ చూపిద్దాం ఓనీల ఫంక్షన్ తోటలో పెట్టడం అనేది చాలా గొప్ప ఐడియా వీడేంటి సెల్ ఫోన్ చేతిలో పట్టుకుని చిట్టెక్కాడు లేడీస్ ఫోటోలు తీస్తున్నాడు ఏంటి నా పెళ్ళం కూడా ఉంది అందులో అసలే కనపడలేదు మధ్యలో చూడు అక్కడ ఏమయ్యావు తప్పుడు బాబు ఎందుకు తప్పు కావాలి ఏం తీస్తున్నావు అది కదా ఆ పశువుసారి కట్టుకున్నారు చూడండి అవును ఫోటోలు తీస్తున్నానండి అరే లేడీస్ రూమ్ ఫోటోలు తీయడం తప్పు కదా చెట్టెక్కి మన ప్రాపర్టీ మనం ఫోటోలు తీస్తే తప్పు ఏంటంటే నా పెళ్ళం నీకు ఎప్పుడు ప్రాపర్టీ అయిందిరా అయ్యి బాబా చేసుకోకండి బాబా నేను అన్నది మీ గురించి కాదండి ఆవిడ గురించి అంటే వీడు బావని ప్రసాద్ బావ అన్నమాట ఎలాగోలా వీడిని మెయింటైన్ చేయాలి ఏమయ్యా నీకు అసలు బుద్ధి ఉందా మల్లె పూలు పెట్టుకున్న పతి మా మావిడే అన్నట్టు కనిపించిన నగలన్నీ మీవే అయిపోతాయా అలా అయితే ఊళ్ళో అందరూ నగలు ఆడకుండా మీ ఏమో నగలు ఎందుకు అడిగిన అంటారు బుద్ధి లేక రే భావాని ప్రసాదా ఇక్కడెందుకు పక్కన చెప్తాను ఎక్కడ లేకరా ఏమంటున్నారు సార్ మీరు వాళ్ళ నగలు మీ నగలు ఎలాగైతే మీరు అర్జెంట్ గా కలిసి మార్చుకోవాలి అవునండి మా ఆవిడ కూడా అదే అన్నదే అయితే పని చేయండి ఆవిడే మార్చేయండి వీలవుతుందా ఏంటయ్యా వీలయ్యేది అదేనే ఈయన మన నగలు కావంటున్నాడే ఏం మాట్లాడుతున్నావయ్యా ఊరేసుకుంటానంటే చేయించిన రవ్వల నెక్లెస్ అది ఊరేసుకుంటానన్నావా అవకాశం ఎలా పోగొట్టుకున్నావు బ్రదర్ నేనా ఆయనంత ప్రేమతో చేయించిన నగలు నేను ఎలా మర్చిపోతానండి అవునవును టార్చు నేను ఎలా మర్చిపోతాను మీ ఫోన్ ఏ కంపెనీ సాంసంగ్ ఇటువంటి ఇదిగోండి ఇది మీ ఫోన్ అది నాది ఎలాగ ఇది కదా అలాగే రెండు ఫోన్లు ఒకే కంపెనీ నాది నా ఫోన్ నేను చెప్పేది కూడా అదే ఫోన్లు ఉండగా నగలు ఉండవా కార్లు కరెక్ట్ గా చెప్పారు ఇందాక ఇక్కడికి వస్తుంటే దారిలో పాప వచ్చి మీ పొలుగులా ఆ పాప మీ పాపని ఒప్పేసుకుంటారు మీరు మా ఆస్తులు మాట రసమంటే రాసి వచ్చేస్తాను ఎవరు ఆ నాగలక్ష్మి కూతురేనా అవునక్క ఆమె చెక్క చూసావా చూసావా ఆ డౌట్ ఒక్కదానికే అనుకున్న కూర అందరికి వచ్చేసింది ఏదో ఒక రోజున ఆ ద ఆస్తి కోసం ఇంటి మీదకొస్తుంది చెప్పయ్యా బావ అనికోసదు మీ కొద్ది అనువయ ఆ పనులో ఉండు హెలా హలా బోలే ఉడవయ అయ్యా ఈ అందరికీ బాగా నచ్చేసాయి నేను పర్మనెంట్ గా ఉంచేసుకుంటానే ఏంటి అర్జెంట్ గా రమ్మను లొకేషన్ ఎదురుంది కబుర్లు చెప్పుకోవడానికి హలో మనం కబుర్లు చెప్పుకోవడానికి ప్రేమించుకోవడానికి ఊర్లో ఉన్న అన్ని లొకేషన్స్ అయిపోయాయి మా నాన్న ఫారెన్ సంబంధాలు చూస్తున్నాడు నువ్వు వెళ్ళి మా నాన్న దగ్గర మన పెళ్లి గురించి మాట్లాడు మీ నాన్న అవును నువ్వు ఎలాగో ఫారెన్ వెళ్లాలనుకుంటున్నావు మా నాన్న కూడా ఫారెన్ సంబంధాలే చూస్తున్నాడు నువ్వు వెళ్ళి మాట్లాడితే ఆయన ఎగిరి గంతేస్తాడు మన పెళ్లికి పందిరేస్తాడు పందిరేయటం కాదు పాతేస్తాడు ఏ మీ నాన్న ఒప్పించడం ఈజీ కాదు ఏదో స్కీమ్ వేయాలి స్కీమ్ ఏంటి మా నాన్న నీకు ముందే తెలుసా అంటే నాన్న కదా ఆపండి ఏంట్రా మొత్తం పంట అయిపోతుందేమో ఈ అమ్మాయిని ఎక్కడో చూసినట్టుందే

ఒక అమ్మాయి పెళ్ళికి ముందు పరిచయం అయిన వాళ్ళందరినీ వదులుకుని పెళ్లి చూపులకు వచ్చిన వాడిని భర్త అనుకుని ఎన్నో ఆశలు పెట్టుకుని ఎన్నో ప్లాన్లు వేసుకుని బాగా ప్లాన్ చేసుకున్నారు మా వాడితో పెళ్లి ఇచ్చి వాళ్ళు లేపేసి రాత్రి కొట్టి లేపేసి నేను చెప్తున్నా లేనా మీరు సింగపూర్ లో సెటిల్ అయిపోదామని బాగా ప్లాన్ చేసుకున్నారుగా పెద్ద ప్లాన్ వేశారు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు అసలు సంబంధం ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నాడో అడుగు వాడిని హలో ఎందుకు క్యాన్సిల్ చేశారు నీకు వాడికి తెలియదా ఐరన్ రాడ్ గురించి తెలియదా క్రేజీ సెల్ఫీల గురించి తెలియదా సెల్ఫీలు ఏంటి బాలలొ నిద్ర మాత్రల గురించి తెలియదా లేకపోతే హైడ్ పర్సనాలిటీ మ్యాచ్ అని ప్లాస్టిక్ సర్జరీ గురించి తెలియదా అన్ని రాష్ట్రదంతా ఉత్తరంలో రాసి ఏం నటిస్తున్నావే నంగనాకి మీ ఎన్ఆర్ఐసంత ఏంటరా ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావయ్యా వెళ్ళి మీ సంబంధం చూసుకోండి వెళ్ళండి పదరా మరి ఈ మాత్రం దానికి కారణం ఏ కాపావే నంగనచ్చి రేయ్ పసల పుడు కథలు కొని వాడు అలా వదిలేసా వాడు ఒక రకంగా మనకు మంచి చేసాడు వాడి సంబంధం ఓకే ఉంటే ఈ రోజు మన ఇద్దరు ఇలా కలిసే వాళ్ళమా అది నిజమే పద మా నాన్నతో మాట్లాడదాం అది కాదు కనుక నేను చెప్పేది విను నేను వినను మన అర్జెంటు గా పెళ్లి చేసుకుని ఫారెన్ లో సెటిల్ అవ్వాలి అంతే కనుక నీకు విషయం చెప్పాలి ఓ రకంగా ఈ సింగపూర్ సంబంధం చెడిపోవటానికి కారణం నేనే నీకు ఫారెన్ ఆఫర్ అని చెప్పింది అబద్ధం ఒకవేళ అవకాశం వచ్చినా నాకు ఈ ఊరు వదిలి వెళ్లాలని లేదు బతకటానికి ఉద్యోగం సరదాగా కౌరులు చెప్పుకోవటానికి ఫ్రెండ్స్ జన్మనిచ్చిన ఊరు ఇవన్నీ వదులుకుని అక్కడికి వెళ్ళి ఏం చేయాలి పుట్టిన ఊరు అమ్మలాంటిది ఆ ఊరు వదిలేసి సరదాగా పిక్నిక్ వెళ్ళొచ్చు కానీ అక్కడే ఉండిపోయి అమ్మను అనాదన చేయకూడదు మా చిన్నప్పటి నుంచి అమ్మా నాన్న తనే అయ్యి మా తాత పెంచాడు ఈ వయసులో ఆయన కష్టపడితే నాకు ఇష్టం లేదు కనుక నాకు ఈ ఊరన్నా ఇక్కడ మనుషులన్నా మా తాతన్న నువ్వన్నా చాలా ఇష్టం ఏం చేసైనా సరే మిమ్మల్ని అందరినీ నాతోటించుకోవాలనుకుంటున్నాను నీ విషయంలో నేను చేసిన తప్పే నన్ను క్షమించు రే హార్బీ గడ్డి ఫోన్ రిగ్గి అవుతుంది తాత్రి చెప్పినట్టు మాట్లాడు ఎవరికి నెంబరు హలో ఎవరు నేను రమణ మాట్లాడుతున్నారా మొన్నటి నుంచి నీ ఫోన్ ట్రై చేస్తున్నా ఫోన్ కలవట్లేదే సరే కానీ ఈ నెంబర్ ఎవరిది అది అంతా దిగ్గానే అరే నా ఫోన్ నెంబర్ పోలీసులు తెలిసిపోయిందిరా నా వేషం గురించి కూడా తెలిసిపోయింది బయటకొస్తే లోపల ఏసీలో ఉన్నారా నేను వాళ్ళు భయపడి రాజుగారు కూలిపనులు దాక్కునరా ఎలాగైనా నువ్వు వచ్చి కాపడాలరా ఏటి దొరుకుతాయి నన్ను పట్టేస్తారు సరేరా నువ్వు అక్కడే ఉండి నేను వస్తున్నా